V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
బాబుగారు.
ఏంటే చెల్లెలి పెళ్లి శుభలేక?
అవునండి, ఆగమేఘాల మీద అచ్చొత్తిచ్చానండి లగ్న పత్రికలు. తమరు దగ్గరుండి జరిపించాలి పెళ్లి.
శుభం, తప్పకుండా జరిపిస్తా. ఇక అన్నట్టు పెళ్లి పనులకి ఎవరైనా మనుషులు తక్కువైతే చెప్పు, నా కొడుకు బుల్లిరాజు గారిని పంపిస్తా.
చింతకాయం కాదు, మా ఇంటి నిండా బోల్డ్ మంది పనోళ్ళు పాలేర్లు. అసలే మాదిప్పుడు తొరల వంశం. వస్తానండి, అవతల బోల్డ్ మందికి పంచాలి లగ్న పత్రికలు.
చింతకాయలు అమ్ముకునేదానికి సిరిమాలత్యం పడితే చింతకాయని చూసి సీ వంకర టెంకరగా ఉంది, ఇదేం కాయా అని అడిగిందంట. అట్టుంది దీని కథ.
డాడీ,
ఏంట్రా
ఇది విషం, ఇది కిరసనాయలు, ఇది తాడు. అర్జెంటుగా చచ్చిపోవాలంటే ఈ మూడిట్లో ఏది బెటరో చెప్పు డాడీ.
ఈ ఇసం తాగి ఈ కిరసనాయలు మీద వేసుకుని ఈ తాడు ఊరేసుకుని అగ్గిపుల్ల లపక్కన వెలిగించుకున్నారనుకో, టపక్కన ఎగిరిపోతారా. అవును, ఎంతకీ ఈ ఏర్పాట్లన్నీ ఎవడి సావు కోసమో?
నేనే ఆత్మహత్య చేసుకున్నాను అనుకుంటున్నాను.
ఊరి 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 ఊరి, నా బావి ప్రెసిడెంటా, నువ్వు బతికుండంగానే నీ ముఖం పగలు చూస్తే రేత్రి కల్లోకి వస్తుంది. అట్టానికి నువ్వు సచ్చి దెయ్యమయ్యావనుకో, దెయ్యాలు కూడా బెదిరి సస్తాయి. నువ్వు సచ్చకరా సచ్చకరా.
చచ్చుతా, నేను చచ్చుతా.
అయినా అంత అర్జెంటుగా సచ్చాల్సిన కర్మ నీకేంట్రా ఇప్పుడు?
ఎందుకా? నేను పిల్లని లవ్ చేశా. ఆ పిల్లను నేను పెళ్లి చేసుకుంటానంటే నువ్వు నో అంటావు. నేను నీ మాట వినను అంటే ఆ ఆస్తి కవర్ ఎవరికైనా ఇచ్చేస్తాను అంటావు. నువ్వు ఇచ్చేసే ఆస్తి కవర్ కంటే నేను ఇచ్చేసిన మనసే నాకు ముఖ్యం. అందుకే నేను చచ్చుతా.
అదే విషయం. ఓరి నా బొగ్గుకొండ, నువ్వు ప్రెసిడెంట్ అవడం నాకు కావాలి గాని పేడెత్తుకునే అమ్మాయిని తీసుకొచ్చి నానా నేను దీన్ని ప్రేమించాను అని చెప్పు, నేను చేయకపోతాను. అవును, ఇంతకీ ఎవరమ్మాయి? నవ్వొకటే. ఒరే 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 ఒరే, అట్ట సిగ్గుపడబాకరా, చాలా చండాలంగా ఉంది, ఎవరో చెప్పు.
అది అది జానకమ్మ.
ఏంటి జానకమ్మ? అమ్మా, నీ కని పిచ్చిగా నెక్కిందంట్రా. నా వయసు ఆవిడ్ని నువ్వు ప్రేమించటమేంట్రా?
జానకమ్మ కాదు డాడీ, ఆవిడ మనవరాలు సౌందర్యను లవ్వాడేశా.
ఆవిడ మనవరాలా? ఓరి నా ఎర్రికొన్నా, నా బొగ్గు కొండ కదే. రే, జానకమ్మ గారితో ఇయ్యమందడం అంటే నేను మాత్రం కాదంటని చెప్పు. వెంటనే వెళ్ళి వాళ్ళతో మాట్లాడి ఆ ముఖరథం పెట్టించుకొస్తా.
అబ్బా, కింద ఒత్తులు తీసేసి ప్రాణాలు తీసేస్తున్నావు డాడీ. ముఖరథం కాదు డాడీ, ముహూర్తము, ముహూర్తము.
అదేలా వా ముఖరథమో అదే పెట్టించుకొస్తా.
డాడీ, నేను ఇంకో డాడీ కాకుండా నీకే పుట్టినందుకు నాకు పిచ్చి హ్యాపీగా ఉంది డాడీ. ఆనందమానందమాయనే ఈ అందగాడు పెళ్లి కొడుకాయనే.
తాతబ్బాయి గారు, ఈ శుభ సమయంలో మీకు విషయం చెప్పాలండి. మా బుల్లిరాజు గారు పుట్టినప్పుడు, ఆ మా బుల్లిరాజు గారు పుట్టినప్పుడు మా ఆవిడికి పురుడు పోసిన మంత్రసాని ఈయన్ని చూసి పుట్టింది పంది పిల్లేమో అనుకుని అని అరిచి ముడిచిపోయిందండి.
నా గురించి డాడీ చెప్పు చెప్పు చెప్పు. డాడీ ఇప్పుడు అవన్నీ ఎందుకు?
ఆ ఊరుకోవా, మన జీవితాల్లో గొప్ప ఈ చిత్రాలు జరిగినప్పుడు పది మందికి చెప్పుకోవాలా. ఆ ఇప్పుడు మంత్రసాని మూర్చిపోయింది కదండి. ఇకపోతే మా ఆవిడ ఎట్టండి సేపుల్లే నా కొడుకుని కన్నానని బెంగపడి పురిటి స్థానం అవ్వకముందే చచ్చిపోయిందండి.
డాడీ, నేను నీ కడుపున పుట్టపట్ట కదా నాకు ఈ ఫేస్ వచ్చింది. నేను ఇంకొక నాన్నకు పుట్టిన అందంగా నన్ను పుట్టుండేవాడిని.
ఇక చూడు, కాకి పిల్ల కాకి ముద్ర, నీ మొహం ఎప్పుడు నాకు ముద్దొత్తనే ఉంటుందిరా కన్నా. ఇకపోతే మా ఆవిడ చచ్చిపోయింది కదండి. ఈయన్ని ఎత్తుకోవడానికి వచ్చిన పని పిల్లలండి. ఈయన చూసి దడుచుకుని పరుగో పరుగో పారిపోయేవారండి. అసలు వీడికి ఈ జన్మలో పెళ్ళవుద్దా అని నేను ఏడవని రోజు లేదనుకోండి. అట్లాంటిది మా బుల్లిరాజు గారికి మీ అమ్మాయితో పెళ్లి కుదరటం నిజంగా మా అదృష్టం కదండి.
ఎంత మాట, మీలాంటి వారితో వియ్యమంతరం మా అదృష్టం.
చాలా వరకండి అంత మాట అంటారు. పంతులు గారు మొకరథం పెట్టేయండి.
అయ్యా, ఈనాటికి సరిగ్గా నాలుగో రోజుకు ఓ మంచి దివ్యమైన ముహూర్తం ఉంది.
అయితే అదే ఖాళీ చేసేయండి. ఏం డాడీ?
అట్లాగే. ఆ ఏమండే, మా ఓడికి పెళ్లి ఖాయమైతే మా నూరు దేవాలయంలో దేవుడికి అభిషేకం చేయిస్తానని మొక్కుకున్నానంటే ఆ అభిషేకం ఇలా జరిపిస్తున్నాను. మీరందరూ పెళ్లి కూతురుని తీసుకుని తప్పకుండా రావాలి. అమ్మో జానకమ్మ, నువ్వు కూడా తప్పకుండా రావాలి.
ఆహా, ఎంత మాట, తప్పకుండా వస్తాను.
అట్లాగేనమ్మా, వస్తానండి.
వస్తామండి.
మంచిదండి.
ఇదేమిటి, బుగ్గ మీద నల్ల చుక్క కదా పెట్టాలి, తెల్ల చుక్క పెట్టారేమిటి?
నల్ల బొట్టు పెడితే నీ రంగులో రంగు కలిసిపోద్ది. నువ్వు బొగ్గు కొండవు కదా, అందుకే నేనే తెల్ల చొక్క పెట్టమన్నా.
డాడీ.
నమస్కారం బాబు గారు. రావడం?
అవునండి.
ఏమయ్యా లవంగం, ఎవరి లేడీస్?
మాధురి దీక్షిత్ అని మా ఊరేలండి. ప్రతాప్ గారి ఇంట్లో పనిచేయడానికి వచ్చింది.
వెరీ గుడ్. అంటే ఈ రోజు నుంచి ఇక్కడే ఉంటుంది అనమాట.
చూసారా చూసారా, మా సుందరముడు గారు మిమ్మల్ని ఇలా చూస్తుంటే తన సొంత చెల్లెలు చూసుకుంటే హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
చెల్లెలు ఏంటి అసహ్యంగా? ఆ పోనీ కూతురు అనుకోండి. నాకు ఈ వయసులో కూతురు ఏంటండి, నా వయసు ఎంత అనుకుంటున్నారు? అబ్బాస్ కంటే రెండు నెలలు ఎక్కువ,
గుమ్మడి గారి కంటే రెండు నెలలు తక్కువ.
మరే
అంటులు తోమ్మంటే ఇక్కడ ఏం చేస్తున్నారు?
కొబ్బరి పీసు పెడతాము.
వారం రోజులు ఉంటారా?
ఉంటాను, అయిపోయి నువ్వు ఇలా వచ్చేయమ్మా.
టచ్లో ఉంటానులేండి.
పప్పి చెట్టు తల్లి, కన్న తల్లి, బాగున్నావమ్మా?
మా బంగారు తాత, నువ్వు వచ్చావుగా, ఇంకేం బాగుంటాను.
అబ్బబ్బ, కార్టూన్లు కార్టూన్లు. అల్లుడు గారు, అబ్బో ఇక్కడే ఉన్నారా?
మామగారు.
ఎలా ఉన్నారు?
Above average. నిన్నగా వెళ్ళారు, ఈ లోపల ఏమైపోతానని వచ్చేసారు.
చెప్తా, ఇదిగో మాధురి దీక్షిత్
దా రైట్ లెక్క పెట్టొచ్చే.
నేను చెప్పానే మా అల్లుడు గారని, ఈయనే.
ఎవరి అమ్మాయి?
పాపం పేద పిల్ల, పని కావాలంది. ఎలాగో ఆడదిక్కులేని సంసారం కదా, నీకు ఆ సాయంగా ఉంటుందని తీసుకొచ్చా.
నాకెవరు సాయం అక్కర్లేదు, నా పని నేను చూసుకుంటాను.
అలా అనకండి సార్, లేడీస్ లేని ఇంట్లో జెంట్స్ డిఫికల్టీస్ చాలా ఉంటాయి, తనుంటే అవన్నీ తీరిపోతాయి.
అవును బాబు, చక్కగా ఇల్లు ఉడుస్తుంది, వంట చేసి పెడుతుంది, బట్టలు ఉతుకుతుంది, ఒళ్ళు రుద్ది పెడుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే పని మనిషిగా కాదు, మన మనిషిగా ఉంటుంది.
నాకే మనిషి అక్కర్లేదు.
పాపం పూర్ ఫ్యామిలీ సార్. వీళ్ళ అమ్మకి షుగరు, నాన్నకి లివరు, అన్నకి అల్సరు, అక్కకి క్యాన్సరు, చెల్లికి ఫీవరు. టోటల్గా ఫ్యామిలీ అంతటికి ఈవిడ హెల్పర్.
సింపుల్ గా ఆ అమ్మాయి క్యారెక్టర్ చెప్పాలంటే అంతులేని కథలో జయప్రద టైపు. అలా అని చెప్పి జీతం కూడా పెద్దగా ఇవ్వక్కలేదు, నెలకి రెండు వందలు ఇస్తే చాలు.
ఇదిగో తీసుకెళ్ళు.
సారీ అల్లుడు, అలా ఊరికే ఇస్తే తీసుకోదు, కష్టపడి సంపాదించాలనే మోడల్.
ఈ ఇంట్లో ఉండేది పప్పి నేను, ఏం పనులుంటాయి ఇక్కడ?
ఉన్న పనులే చేస్తుంది, కాదనకల్లుడు.
సరే ఏదో ఒకటి చేయండి.
అమ్మయ్యా, అల్లుడు ఒప్పేసుకున్నాడు రా.
ఇదిగో గోల్డెన్ ఛాన్స్, ఒళ్ళు దగ్గర పెట్టుకుని పంచి పైకి వస్తాం.
నా టాలెంట్ మొత్తం చూపిస్తాగా.
ఏం చూపిస్తావో ఏం చేస్తావో మాకు అనవసరం. నెల తిరిగేసరికి నా అల్లుడికి భార్య, మనవరాలికి తల్లివి అవ్వాలి. అమ్మా మాధురి దీక్షితు, నేను చెప్పిందేంటి, నువ్వు చేస్తుందేంటి?
నేనేం చేశాను?
అసలు ఈ ఇంట్లో నువ్వెవరివి?
పని మనిషిని.
పని మనిషివే కాదు, మా అల్లుడికి పనికొచ్చే మనిషివి. ఈ వంట పనులు టెంపరీ.
టాలెంట్ మొత్తం ఒకసారి చూపించేస్తే భయపడిపోతారేమోనని ఇన్స్టాల్మెంట్స్ లో ప్రొసీడ్ అవుతున్నా.
నువ్వు ఇలా ఇన్స్టాల్మెంట్ మీద ప్రొసీడ్ అవ్వు, ఈ లోపానికి అరవై డెబ్బై ఏళ్ళు వచ్చేస్తాయి. ఓ నువ్వు ఈ మిక్సీ పనులు ఆపేసి ఆ పనులు మొదలెట్టు.
అదిగో కార్ సౌండ్ వచ్చింది, అల్లుడు గారు వచ్చినట్టున్నారు. నువ్వు ముందు పనులు దిగిపో.
చి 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 చి.
మాధురి, వర్షం తగ్గిందా?
వరదలు తగ్గాయా?
వరద లేదు, బురద లేదు.
అదేంటి?
మాడాకన్నా మూడు తెప్పించొచ్చు కానీ మీ అల్లుడు గారికి మాత్రం మూడు తెప్పించలేం. ఆయన నేనే కాదు, డాక్టర్ సమరం గారు కూడా బాగు చేయలేరు.
అంటే లోపలేం జరగలేదా?
చాలా జరిగింది.
ఏం జరిగింది?
నా ఫిగర్ చూసారు, లోపలికి పిలిచారు.
అంతవరకు మేము ఫాలో అయ్యాం. ఆ తర్వాత ఏం జరిగింది?
దగ్గరికి రమ్మన్నారు, వెళ్ళాను.
ఆ తర్వాత
షర్ట్ పైకెత్తారు,
నెక్స్ట్
లుంగి లూజ్ చేశారు,
లుంగి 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 ఎత్తాడా? తర్వాత
లోపల నుంచి మొలతాడు తీశారు.
మొలతాడు మొలతాడు మొలతాడా?
మొలతారా? మొలతాడు తిట్టేంటి?
అవును, మొలతాడు దగ్గర ఎందుకు?
దానికున్న పిన్నీస్ తీసి నా చేతిలో పెట్టి బయట జారిపోతుంది పెట్టుకో అన్నారు.
ఈ టాలెంట్ ఇంకెవరికైనా చూపించుంటే ఈ పాటికి ఇల్లాలనే నెల తప్పేదాన్ని. వస్తా.
ఇదిగో మాధురి మాధురి మాధురి, ఇదేంట్రా కథెట్ట అడ్డం తిరిగింది?
అడ్డమైన పనులు చేస్తే ఇలాగే అడ్డం దొరుకుతుంది. ఇలాంటి పనులు చేయడానికి మీకు సిగ్గు లేదు?
లేదు, నా కూతురు నిన్ను కాదని నీతో తెగదంపులు చేసుకున్న రోజున నా సిగ్గు సొగం చచ్చిపోయింది. కన్న కూతుర్ని కన్న తండ్రిని కాదనుకుని వెళ్ళిపోయిన రోజున నాలో సిగ్గు పూర్తిగా చచ్చిపోయిందయ్యా.
అందుకని ఇలా డాఫర్ పనులు చేస్తారా?
ఏం చేయమంటావయ్యా? వయసుండి, అందముండి, ఆస్తుండి, అర్హత ఉండి నీ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నావు. పెళ్లి చేసుకోమంటే చేసుకోనంటున్నావు.
అయిన పెళ్లి చాలు.
పెళ్లి అవసరం నీకు లేకపోవచ్చు, కానీ తల్లి అవసరం నా మనవరాలుకుంది. నా కూతురు చేసిన తప్పుకి నువ్వు శిక్ష అనుభవిస్తున్నావు, నువ్వు చేసిన తప్పుకి నీ కూతురు శిక్ష అనుభవిస్తుంది. నా మాట విని పెళ్లి చేసుకో, దానికి తల్లిని తెచ్చిపెట్టు.
ఆ వచ్చే తల్లి దెయ్యం అయితే
నీ నీడ పడితే దేవతగా మారుతుంది.
దేవతగా మారేనా? నీ కూతురు వెళ్ళిపోయింది, మరో ఆడది నా బిడ్డకి తల్లి కాలేదు.
చిచ్చి, అది అసలు ఆడదే కాదు. ప్రతి ఆడది నా కూతురులా ఉండదయ్యా.
చూడండి, నా మీద మీకు ప్రేమ ఉంటే ఇంకెప్పుడు ఇలాంటి పని పిల్లలు తీసుకొచ్చి పనికి మాలిన పనులు చేయకండి.
అది కాదు బాబు. బాబు,
ఏమండి, దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది?
ఇతని జన్మలో మళ్ళీ పెళ్లి చేసుకోడని.
అదే మరి మిడిల్ డ్రాప్ అంటే.
ఏంట్రా నీ గొడవ?
అల్లుడు గారు వెళ్లే ముందు ఒక డైలాగ్ వేశారు, దాన్ని మీరు క్యాచ్ చేయలేదు.
ఏంటది?
నా మీద మీకు నిజంగా ప్రేమ ఉంటే ఇలాంటి పని మనుషులు తీసుకొచ్చి పనికి మాలిన పనులు చేయకండి అన్నారు. అంటే దాని మీనింగ్ ఏంటి?
ఏంటి?
సంసార పక్షంగా ఉన్న వాళ్ళని తీసుకొస్తే నేను ఒప్పుకుంటానని ఇండైరెక్ట్ గా చెప్పేశారనమాట.
అలాగా? అయితే పద, అల్లుడు లెవెల్కి తగ్గ సంబంధం తీసుకొద్దాం. అల్లుడు, నువ్వు చేసిన పని ఏమన్నా బాగుందా?
ఏది మా ఓనర్కి వేషం ఇవ్వబడవా?
కాదు, బంగారం లాంటి పిల్లని పెళ్లి చేసుకోబోయే మగడా అంటే ఆ పిల్లకే ఇంకో మొగుని చూస్తాను అంటాం.
నేను పెళ్లి చేసుకున్నాను లక్ష సార్లు చెప్పాను.
చేసుకోమని కోటి సార్లు అడిగాను.
అసలు పెళ్లి మీద నాకు లేని ఆశ నీకెందుకు?
దాన్ని కని నీ కట్టబెట్టి నీ జీవితాన్ని నాశనం చేశాను కాబట్టి, నా కూతురు చేసిన తప్పుకి నువ్వు శిక్ష అనుభవిస్తుంటే చూడలేకపోతున్నాను కాబట్టి అల్లుడు దయచేసి పెళ్లి చేసుకో.
నేనొట్టి మొగాణ్ణి కాదు, మొగుణ్ణి, తండ్రిని.
అయితే ఏమైందండి, మళ్ళీ పెళ్లి చేసుకుంటే మళ్ళీ మొగుడు కావచ్చు, మళ్ళీ తండ్రి కావచ్చు.
నేను మరో కన్ని మెళ్ళలో తాళి కట్టి ఈ సెకండ్ హ్యాండ్ భర్తతో నేను కాపురం చేసేదని అనుక్షణం అమ్మాయి బాధపడేలా నేను చేయలేను.
ఇక ఈ మనిషిని మార్చడం నా వల్ల కాదు.
మరి అదే నా తొట్లో తొందరపాటు. రామాయణంలో ఎన్టీ రామారావు రావణాసురుడు వేషం వేస్తే సీతగా మాయరోగం, రాముడు వేషం వేసిన హర్నాథ్ పోతానంటుంది అన్నట్టుంది.
కాస్త అర్థమయ్యేట్టుగా చెప్పు చావు.
మీరు ఇంకా క్యాచ్ చేయలేదన్నమాట.
క్యాచ్ చేయడానికి బాలేవరేశారా
మీ అల్లుడు గారు ఆయన చెప్పిన లాస్ట్ లాగేంటి?
ఏంటి
కన్నె మెడలో తాళి కడితే ఆ పిల్ల ఇతన్ని సెకండ్ హ్యాండ్ మొగుడిగా ఫీల్ అవుతుందని ఈయన ఫీల్ అవుతున్నారు. అంటే దాని అర్థం ఏంటి?
ఏంటి
ఏంటంటే కన్నెగారి పిల్లలు చూడండి అని.
కన్యగాని పిల్ల అంటే ఏదైనా కేసును చూడమనే?
మీతో అదే తల్లాగే విడాకులు తీసుకున్న పిల్లలు చూడండి అని.
విడాకులు తీసుకున్న పిల్లలు ఎక్కడ దొరుకుతారా?
అమెరికాలో అయితే కుప్పలు కుప్పలుగా దొరుకుతారు.
ఇండియా సంగతి చెప్పు.
ఓ పని చేద్దాం, విడాకుల కేసు కోసం కోర్టుకు వెళ్దాం.
మనకి పెళ్ళాలే లేరు, విడాకులు ఎవరిస్తారు?
అయ్యి బాబాయ్, జోక్ లేకండి బాబు, లాఫింగ్ చేయలేక చచ్చిపోతున్నాను.
అది కాదురా.
మూసుకుని నన్ను ఫాలో అవ్వండి. కమాన్.
సక్సెస్, నేనే గెలిచాను. విడాకులు శాంక్షన్ అయిపోయాయి.
చూడండి చూడండి, సూపర్ గా చక్కగా ఉంది. మాట్లాడిస్తే అల్లుడు గారికి కరెక్ట్ గా సరిపోతుంది.
Thanks అండి, మీ మేలు ఈ జన్మలో మర్చిపోలేం.
It's all right.
Congratulations అమ్మా.
Thanks అండి. మీరు
మీతో రిలేషన్షిప్ కలుపుకున్నాను.
ఇప్పుడు విడాకులు శాంక్షన్ అయిపోయింది కదా, మళ్ళీ పెళ్లి చేసుకోవచ్చా?
తప్పే ఉంది, తప్పకుండా చేసుకోవచ్చు.
బాస్, నువ్వు నాకు బాగా నచ్చావమ్మా. అయితే పద.
ఎక్కడికి?
నీలాంటి సెకండ్ హ్యాండ్ కోసమే మా అల్లుడు గారు వెయిట్ చేస్తున్నారు. నువ్వు ఒకసారి వచ్చి చూసి అంటే మీ ఇద్దరికి పెళ్లి చేసేసి హనీమూన్ పంపించేస్తా.
నాకు పెళ్లి చేసి హనీమూన్ పంపిస్తారా? ఏమండి ఒకసారి రండి.
ఏంటి ఝాన్సీ?
ఈయనెవరు?
నా భర్త.
ఓహో, ఈయనకైనా నువ్వు విడాకులు ఇచ్చింది. గ్లాడ్ టు మీట్ you అయ్యా.
మీరు
మీ ఆవిడ్ని మా అల్లుడికి ఇచ్చి పెళ్లి చేద్దామని వచ్చాం.
ఫ్లాష్ బ్యాక్ మర్చిపోయి మీరు కూడా వచ్చి నాలుగు అక్షంతలేసి దీవించాలండి.
నేను బతికుండగా నా పిల్లని పెళ్లి చేస్తారా?
బాతికుంటే మాత్రం ఏంటయ్యా, విడాకులు ఇచ్చేసావు కదా.
నేను విడాకులు ఇవ్వటం ఏంట్రా వెధవా?
విడాకులు శాంక్షన్ అయినని ఆవిడే కదా అంది.
నేను లాయర్ని, నా క్లయింట్కి విడాకులు ఇప్పించాను, ఆ విషయమే చెబుతున్నాను.
అలాగా, మీరే ఇంకా విడాకులు తీసుకున్న ఫస్ట్ టైప్ అనుకుని. అబ్బో, ఏంటా
నా పిల్లని పట్టుకుని ఫ్రెష్ టైప్ అంటారా?
అయితే నీ పెళ్ళం ఫ్రెష్ టైప్ కదా.
ఏంట్రా, నేను ఫ్రెష్ గా కాకుండా వాడేసిన బ్రష్ లా కనపడుతున్నానా నీకు?
ఇంకొకసారి ఇలాంటి వెధవేషాలు వేసావంటే ప్రాణం తీస్తాను.
అమ్మా, కొడితే కొట్టావు కానీ నువ్వు విడాకులు ఇప్పించిన కేసు ఎవరో చెప్తావా?
అదిగో ఆవిడే.
నువ్వా? ఈ వయసులో నీకు విడాకులు ఏంటి తల్లి?
లేకపోతే ఎంతో ముచ్చటపడి షష్టి పూర్తి చేసుకుంటానంది మా మామ. కట్నం ఇస్తేనే గాని తాళి కట్టనన్నాడు మా తాత. అంతే, కోపం వచ్చి విడాకులు ఇచ్చేసింది.